ఇప్పటి వరకు మహాసంకల్పం జరిగింది. అలాగే మొదటిసారి ఎవరైతే మాకు ఈ పేర్లు ఇచ్చారో వారి యొక్క పితృదేవతారాధన జరిగింది. ఇక్కడ నుంచి మీ అందరి గోత్రనామాలతో, మీ కుటుంబ సభ్యులందరి గోత్రనామాలతో, మీ యొక్క పితృదేవతలందరి పేరు పేరు మీద కూడా పిండ ప్రదానం ఇప్పుడు ఎలాగైతే చేశామో శ్రాద్ధ కర్మ ఇవన్నీ కూడా ఇక్కడ నుండి అందరివి జరుగుతాయి. అందరివి వీడియో తీసి పెట్టలేము కాబట్టి ఇది ఒకటి నమూనాగా పెడుతున్నాము. దీన్నైనా సరే చూసి, ఎందుకంటే పితృదేవతారాధన అంటే వసురు రుద్ర ఆదిత్యాది రూపం ఇది. దీనికి మీరు నమస్కారం చేసుకోవచ్చు. అక్కడ నుంచే మీరు ఎక్కడైతే ఇంట్లో ఉన్నారో అక్కడ నుంచే నమస్కారం చేసుకుంటే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పుణ్యము, పురుషార్థము, ఆయుష్, ఆరోగ్యము, ధనకనక వస్తు వాహన సమృద్ధత్యము అన్నీ కూడా సంపూర్ణంగా కలిగి సుఖము, శాంతి కలుగుతాయి. హరి ఓం శ్రీదత్త. శ్రీ సాయిదత్త మానసపీఠం, విశాఖపట్నం మెయిన్ రోడ్, పెందుర్తి. మీ గురుదేవులు స్వామి Saidatta Lokeshwarananda Maharaj. Seven nine eight one seven five six four one zero phone number. ఏదైనా అనుమానాలు ఉంటే ఫోన్ చేయండి. ప్రతి అమావాస్యకి ఇలాగే పితృదేవత ఆరాధన జరుగుతూ ఉంటుంది. మీరు కూడా మీ పితృదేవతల యొక్క ఆరాధన ప్రతి అమావాస్యకి నెలకి ప్రతి నెలలో అమావాస్య రోజు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చెప్పిన నెంబర్కి సంప్రదించండి. హరి ఓం శ్రీదత్త. జయం శుభం. ఓం సత్యం శాంతం దయా శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాః త్వాం గణపతిగం తవామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణామస్వస్తి సాధనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం ఓం కేశవాయ స్వాహ.
ఓం.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మమోపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమాన శాంతి బ్రాహ్మణ ద్వితీయ పరార్తే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరా దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యే శ్రీ సింహాచల మహాదివ్యక్షేత్ర మూల దృగ్భాగే శ్రీ సాయి దత్త మానసపీఠ మహాదివ్యక్షేత్రే శ్రీ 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 ఇష్ట కామేశ్వరి అను విజయ దుర్గా భవానీ సమేత సర్వసిద్ధేశ్వర స్వామి కుటుంబ పరివార దేవతాయ సమస్త దేవతా బ్రాహ్మణ హరి హరి గురుచరణ సన్నిధౌ అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన ప్రభాతి షష్ఠీనాం విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపద మాసే కృష్ణపక్షే మహాలయ పుణ్య దివసేన అమావాస్య మహాలయ పక్ష అమావాస్య పుణ్యదివసేన యావచ్చక్తి
ఓం
శ్రీ మహాపితృదేవతాముద్దిశ్య శ్రీ మహాపితృదేవతా ప్రీత్యర్థ యావచ్చక్తి ధ్యానావాహన షోడశోపచార పూజాం అనంతరే పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మ, అన్నదానం, గోపూజనం కరిష్యే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ధూపానంతర సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధాచమనీయం పరికల్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో సత్యం పాదత్వేన పరిశించామి. అమృతమస్తు అమృతోత్పన్నమసి. ఓం ప్రాణాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ, బ్రహ్మణ్యే స్వహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాశక్తి అమృతతుల్య నైవేద్యం నివేదయామి. నివేదనానంతరే శుద్ధాచమనీయం పరికల్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం పరికల్పయామి. గణేష్ మహారాజ్ కి గోవిందా
జై గోవింద. ఓం
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తిలాని వికీర్యాం దర్భాని వికీర్యాం దర్భాని వికీర్యాం. ఓం సుప్రతిష్ఠగోత్రోద్భవస్య నాగమ్మ నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. వెంకట సత్య సూర్యకళా నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. సూరిబాబు నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. త్రినాథరావు నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు.
ఓం ఓం
సత్యారావు నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. జగదీశ్వర వరప్రసాదరావు నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. సత్యం నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. అప్పయ్యమ్మ నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. అప్పారావు నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. అప్పయ్యమ్మ నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. దేవయ్య నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు. పైడమ్మ నామదాయినాం ఏష పిండం ఉపతిష్ఠతు.
యజ్ఞ శ్రీరామ్ నాయుడు నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. ముత్యాలమ్మ నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. యజ్ఞనారాయణ నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. యజ్ఞనారాయణమ్మ నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. విదుర కులగోత్రోద్భస్య మల్ల కామరాజు నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. మల్ల సత్యవతి నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. రామ సత్యం నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. వరలక్ష్మి నామదాయనాం ఏసు పెన్నోపదిస్తు. అపర్ణ గోత్రోద్భవస్య విదురకుల గోత్రోద్భవస్య రామ సత్యం నామదాయనాం ఏసు పెన్నోపదిష్టితో. లచ్చమ్మ నామదాయనాం ఏసు పెన్నోపదిష్టితో. అపర్ణ గోత్రోద్భవస్య దొడ్డప్పారావు నామదాయనాం ఏసు పెన్నోపదిష్టితో. దొడ్డి సన్నమ్మలో నామదాయనాం ఏసు పెన్నోపదిష్టితో. మహాపితృదేవతా ప్రీత్యర్థేన తిలాని పూజయామి, తిలాని పూజయామి, తిలై తర్పయామి, తిలై తర్పయామి, తిలై తర్పయామి, తిలై తర్పయామి. మహాపితృదేవతా మహాప్రీత్యర్థేన తిలాని పూజయామి, అక్షింతాని పూజయామి, గర్భాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం వసవే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం మహాదివ్యప్రేతాయ నమః. ఓం దివ్యలోక నివాసిన్యే నమః. లోపమా ఓం మహాపితృదేవతాయ నమః. పుష్పాన్ని పూజయామి, పుష్పై పూజయామి, పుష్పై పూజయామి. మహాపితృదేవతాయ నమః. పుష్పాన్ని పూజయామి. ధూపమాగ్రాపయామి. ధూపానంతర సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం పరికల్పయామి. ఓం వసురుద్ర ఆదిత్యాది వాయు రూపాయ నమః. మహాపితృదేవతాయ నమః. యథాశక్తి అమృతతుల్య నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోऽమృతం. మహాపితృదేవతాయ నమః. గంధాన్ని దివ్యాన్ని చందనాన్ని సమర్పయామి. ఓం వసురుద్రాదిత్యాది వాయురూప మహాపితృదేవతాయ నమః. యథాశక్తి అమృతతుల్య నైవేద్యం నివేదయామి. నివేదనానంతర శుద్ధాచమనీయం పరికల్పయామి. ఓం మహాపితృదేవతాయే నమః. వసురుద్రాదిత్యాది వాయురూపాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం మహాదివ్యలోక నివాసిన్యే నమః. దివ్యాయ నమః. దివ్యలోక నివాసిన్యే నమః. మహాప్రేతాయ నమః. దివ్యప్రేతాయ నమః. మహాశత్రు వినాశిన్యే నమః. ఆనందదాయికాయ మహాశివదేవతాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజన అనంతరం శుద్ధాచమనీయం పరికల్పయామి. గోవిందా.
గోవింద.
ఓం ఓం సత్యాజాతం ప్రపద్యామి సత్యోజాతాయ నమో నమః.
ఓం.
భవే భవే నాతి భవస్య మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః వికరణాయ బలాయ నమః బల వికరణాయ బల ప్రదమనాయ నమః సర్వబోధగమనాయ మనోన్మనాయ నమః. ఓం అగరేభ్యో జగరేభ్యో ఘోర ఘోరతరభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రాః ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మాః అస్తు సదా శివోం.
ఓం.
దచ్చం యో రావణం మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం శం నో అస్తు పదే సంచతుష్పదే. ఓం శాంతి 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 శాంతి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామృత్యోర్మృక్షీయమామృతాత్.
ఓం.
హరి ఓం. ఇప్పటి వరకు మహాసంకల్పం జరిగింది. అలాగే మొదటిసారి ఎవరైతే మాకు ఈ పేర్లు ఇచ్చారో వాళ్ళ యొక్క పితృదేవతారాధన జరిగింది. ఇక్కడ నుంచి మీ అందరి గోత్రనామాలతో, మీ కుటుంబ సభ్యులందరి గోత్రనామాలతో, మీ యొక్క పితృదేవతలందరి పేరు పేరు మీద కూడా పిండ ప్రదానం ఇప్పుడు ఎలాగైతే చేశామో శ్రాద్ధ కర్మ ఇవన్నీ కూడా ఇక్కడ నుండి అందరివి జరుగుతాయి. అందరివి వీడియో తీసి పెట్టలేము కాబట్టి ఇది ఒకటి నమూనాగా పెడుతున్నాము. దీన్నైనా సరే చూసి, ఎందుకంటే పితృదేవతారాధన అంటే వసురు రుద్ర ఆదిత్యాది రూపం ఇది. దీనికి మీరు నమస్కారం చేసుకోవచ్చు. అక్కడ నుంచే మీరు ఎక్కడైతే ఇంట్లో ఉన్నారో అక్కడ నుంచే నమస్కారం చేసుకుంటే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పుణ్యము, పురుషార్థము, ఆయుష్, ఆరోగ్యము, ధనకనక వస్తు వాహన సమృద్ధత్యము అన్నీ కూడా సంపూర్ణంగా కలిగి సుఖము శాంతి కలుగుతాయి. హరి ఓం శ్రీదత్త. శ్రీ సాయిదత్త మానసపీఠం, విశాఖపట్నం మెయిన్ రోడ్, పెందుర్తి. మీ గురుదేవులు స్వామి Saidatta Lokeshwarananda Maharaj. Seven nine eight one seven five six four one zero phone number. ఏదైనా అనుమానాలు ఉంటే ఫోన్ చేయండి. ప్రతి అమావాస్యకి ఇలాగే పితృదేవత ఆరాధన జరుగుతూ ఉంటుంది. మీరు కూడా మీ పితృదేవతల యొక్క ఆరాధన ప్రతి అమావాస్యకి నెలకి ప్రతి నెలలో అమావాస్య రోజు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చెప్పిన నెంబర్కి సంప్రదించండి. హరి ఓం శ్రీదత్త. జయం శుభం.